దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ముందుగా మీకు అందరికీ నా హృదయపూర్వక శుభాభినందనలు. మరి వరల్డ్ పీస్ ఎవాంజలికల్ చర్చ్ ద్వారా రక్షణ దుర్గం అనే ఈ టీవీ కార్యక్రమాల్లో ఈ దేవుని యొక్క వాక్యాన్ని అందించే దేవుని కృపను దేవుడు నాకు ఇచ్చిన దాన్ని బట్టి ముందుగా దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. అలాగే కార్యక్రమాలను వీక్షిస్తూ దేవుని యొక్క వాక్యాన్ని వింటూ ఎంతగానో బలపడుతూ ఉన్నటువంటి వారందరికీ కూడా ప్రభుపేట నా ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు గత కాలమంతా కూడా మనల్ని అందరినీ ఎంతగానో కాచి కాపాడి మరలా ఈ యొక్క టీవీ కార్యక్రమాల ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని అందించే కృపను దేవుడు నాకు ఇచ్చున్నారు. అందును బట్టి మరోసారి దేవునికి వందనాలు. మరి ఈ కార్యక్రమాల కొరకు ఇంకాను మీరు ప్రార్థన చేయండి, సహకరించండి. వీటి ద్వారా దేవుని సువార్త అనేకులకు వినబడేటట్లు, అనేకులు ప్రభుని తెలుసుకొని మరి రక్షణ లేని వారు రక్షణ పొంది ప్రభు కొరకు ఆయత్తపడే బిడ్డలుగా ప్రభు తీర్చబడేటట్లు ప్రార్థన చేయాలని కోరుతున్నాం. దేవుడు ఈ వారమునకు దేవుడు మనకిచ్చిన వాక్య భాగాన్ని మనం చదువుకుందాం. మత్తయి సువార్త 6వ అధ్యాయము 13వ వచనం మనం చదువుకుందాం. మమ్మును శోధనలోనికి తేక దుష్టుని నుండి మమ్మును తప్పించుము. దుష్టుని నుండి అనే మాటకి ఫుట్ నోట్లో కీడు నుండి మమ్మలను తప్పించుము అని ఇక్కడ వ్రాయబడి ఉన్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది ఇక్కడ ఈ ఈ ఈ మాట ప్రభు పరలోక ప్రార్థనలో నేర్పినటువంటి ఒక మాట. పరలోక ప్రార్థనలో నేర్పుతూ ఈ ప్రార్థన మమ్మల్ని శోధనలోనికి తేక దుష్టుని నుండి మమ్మల్ని తప్పించమని ఒక మాటను ఆ ప్రార్థనలో ఆయన పెట్టారు. ఈ పరలోక ప్రార్థన ప్రారంభం నుంచి మనం చూసినట్లయితే పరలోకమందున్న మా తండ్రి, మీ అందరికీ మన అందరికీ తెలిసిందే ఇది, బట్టి కూడా వచ్చి ఉంటారు, చూడక్కర్లేకుండానే చెప్తారు చాలామంది. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచుండుగాక, నీ రాజ్యం వచ్చుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేర్చున్నట్టు భూమి మీద నెరవేరును గాక అని ఇవన్నీ దేవుని స్తుతించేటట్లుగా ఆయన మహిమకరంగా ప్రార్థన ముందు నీ నామ పరిశుద్ధపరచునుగాక, నీ రాజ్యం వచ్చుగా, నీ చిత్తము, ఇవన్నీ నీ నీ అనే మాటలు రాయబడి, అక్కడి నుంచి మరలా మాకు అనే మాట రాయబడింది. మా అనుదిన ఆహారము, మనకు సంబంధించినవి, మానవులైన మనకు సంబంధించినవి, మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయండి. మా రుణస్థులను మనం చేయవలసిన మనకు కావలసిన ఆహారము దేవుడు దయచేయమని అడుగుతున్నాం. అలాగే మా రుణస్థులు క్షమిస్తున్న ప్రకారం అపరాధములను క్షమించమని అడుగుతున్నాం. మూడవదిగా క్షమించమని అడగటం. మూడవదిగా ఏంటంటే మమ్మను శోధనలోనికి తేక దుష్టుని నుండి తప్పించుమని దేవుడు పరలోక ప్రార్థనలో నేర్పుతున్నాడు. ఈరోజు మనం నేర్చుకునే ఇందులో ఈ భాగము మమ్మను శోధనలోనికి తేక దుష్టుని నుండి తప్పించుము, లేక కీడు నుండి తప్పించమని. బిడ్డలారా, ఇక్కడ ప్రభు నేర్పిన ప్రార్థన, మనము ప్రభు మనలను ఈ లోకంలో నుండి మనల్ని రక్షించాడు. మనం లోకంలో ఉన్నాం కానీ లోకస్తులము కాదు, దేవుని కుమారులను, రక్షణ పొందిన మనము దేవుని కుమారులం కుమార్తెలమై ఉన్నాం. లోకంలో ఉన్న మనుషుల్ని దుష్టుడు ఏమి చేయడు కానీ, శోధించడు కానీ, ఆయన నమ్ముకున్న రక్షణ పొందిన బిడ్డలను మాత్రం, సంఘ బిడ్డలను మాత్రం మరి ఎంతగానో శోధిస్తూ ఉంటాడు. ఏదో రకంగా దేవునిలో నుండి పడగొట్టాలని, ఏదో రకంగా పాడు చేయాలని. వీళ్ళ శోధన అనేది క్రైస్తవునికి సంబంధించిన మాట. అది లోకంలో ఉన్న మనిషికి శోధన అనేది ఉండదు. శోధన అనే మాట కూడా వాళ్ళకి అర్థం తెలియదు. కానీ దేవుని పిల్లలమైన మనం ఎప్పుడైతే దేవుణ్ణి నమ్ముకుంటామో అప్పుడే సాతాను ద్వారా మనం శోధించబడటం ప్రారంభించబడతాం. నా చిన్నతనంలో నేను 1980లో నేను రక్షణ పొందాను. నేను అంటే ఇంటర్మీడియట్ చదువుతున్న సమయంలో నాకు చాలా జబ్బు చేసింది, చాలా శోధన, అనేక రకాల బలహీనతలు నాకు కలిగి, శరీర వ్యాధులు బలహీనతలు కలిగాయి. మరి రకరకాల భయాందోళన, సాతాను విధానం ఉన్నట్టుగా ఉండేది. హాస్పిటల్లో నెల రోజులు పెట్టారు, తగ్గలేదు. మరలా భూత వైద్యుల దగ్గర తీసుకెళ్లారు. మా చిన్నమ్మగారు తిరగట్ల పిల్లని అక్కడ మొగలమూరు దగ్గర మన అల్లవరం మండలం తీసుకెళ్తే అక్కడ ఆయన మరి లోనకి గదిలో తీసుకెళ్లారు. అక్కడ మరి నోరు ఆలంటే ఒక కుంకుమ నోట్లు వేశారు. ఇంత సోలం ఇచ్చుకుని గుండు మీద ఇలాగిలా కొట్టడం జరిగింది. ఎప్పుడైతే ఆ యొక్క భూత వైద్యుడి దగ్గరికి వెళ్ళామో వెంటనే నాకున్న రెండు నెలలు 3 నెలల నుంచి ఉన్నటువంటి ఆ బలహీనతలో ఆ శోధన అంతా కూడా పోయింది, తగ్గిపోయింది. మా అక్కడి నుంచి వారి ఇంటి దగ్గర నుంచి ఒక 2 కిలోమీటర్లు మా చిన్నమ్మగారు ఇల్లు గోల్డ్లంక. అక్కడికి వచ్చేటప్పటికి అప్పుడే నాకు స్వస్థత అంటే బలహీనతలన్నీ పోయాయి. అప్పుడే 2 నెలల నుంచి ఆకలి లేదు, గొప్ప ఆకలి వేయటం ప్రారంభమైంది. అక్కడ ఎంతో చక్కగా భోంచేసి మళ్ళీ సాయంత్రానికి మా ఇంటికి వచ్చేసాం ముమ్మిడివరం. అసలు 2 నెలల నుంచి నిద్ర అనేది లేదేమో, మరి ఆ రాత్రి ఎంతో మంచి నిద్ర పట్టింది. అంతే నేను బాగుపడిపోయాను అనుకున్నాను. మరి డాక్టర్లు చేయలేదు పని, బోత ఆయన మాస్టర్ గారు చేశారు, నాకు తగ్గిపోయింది. నేను మరి చదువుకుని ఉద్యోగం చేసి అన్నప్పుడు ఆయనకి ఏదైనా మంచి బహుమానం ఇవ్వాలి అన్నట్టుగా నేను తలంచి మరలా కొద్ది కొద్దిగా ఆరోగ్యం పొందుకోవటం మొదలెట్టి మళ్ళీ కాలేజీకి మరి తిరిగి వెళ్దారని మళ్ళీ బయలుదేరాను. సైకిల్ మీద వెళ్ళాలి అమలాపురం. అప్పుడు ఇంకా అంత బలం శక్తి రాలేదు కాబట్టి బస్సుకి వెళ్దారని మాపాల చెరువు అనే ఒక సెంటర్ ఉంటుంది, ఆ సెంటర్ దగ్గరికి మా తమ్ముడు దించి వచ్చారనమాట. నేను మాపాల చెరువు దగ్గర సెంటర్లో నిలబడి ఉన్నాను. నిలబడి నాకు వచ్చిన తలంపు ఆలోచనలు మరి దేవుని రక్షణ కొరకై ఈ విధంగా దేవుడు నన్ను ఏర్పరచుకొని ఉద్దేశించి ఆయన కృప ద్వారానే అక్కడ నాతో మాట్లాడినట్లుగా నేను గమనిస్తూ ఉన్నాను. నేను అలా నిలబడి నేను ఎంతో బాధపడుతున్నాను. ఏంటంటే ఇప్పుడు నాకు స్వస్థత కలిగింది కదా, ఇప్పుడు ఆరోగ్యం దొరికింది, దేనివల్ల దొరికిందని నాకు అర్థమైపోయింది. సాతాను నన్ను శోధించడం వల్లే నాకు ఈ బలహీనతలన్నీ కలిగాయి, నాకు ఈ వ్యాధులన్నీ కలిగాయి. ఎంత భయంకరమైనటువంటి వేదనను కష్టాన్ని అనుభవించానని నా మనసులో ఎంతో బాధ కలిగి, మరి ఎందుకు నన్ను అపవాది పట్టింది, ఎందుకు నన్ను ఈ విధంగా అపవాది శోధించింది? కారణం ఏంటంటే నేను చిన్నప్పుడు మరి దేవుని మందిరానికి మా అమ్మగారు తీసుకెళ్ళేవారు, సండే స్కూల్కి వెళ్ళేవాడిని, ఆరాధనకు తీసుకెళ్ళేవారు, దేవునిలో నడిపించారు. నేను పెద్దవాడిని అయిన తర్వాత చదువే నాకు విధానం అనుకుని ఇక బడి లేదు, గుడి లేదు, ప్రార్థన ఏమీ లేదు. కానీ కాలేజీ చదువు చదవడం, 10th class pass అవ్వ కాలేజీ చదవడం, సినిమాలు చూడటం, ఇంకా లోక సంబంధంగానే నేను జీవించడం మొదలెట్టాను. కనుక నన్ను ఈ అపవాది పట్టి ఇంతగా నన్ను శోధించిందని నాకు అర్థమైంది, ఎందుకు నన్ను ఈ అపవాది నన్ను ఎలా పట్టిందంటే, నేను దేవుణ్ణి విడిచిపెట్టి లోకం వైపు వెళ్ళిపోవడం వల్ల మరి నన్ను అపవాది పట్టి ఇంతగా వేధించింది, ఎంత శోధన గురైపోయాను, ఎంత వ్యాధిని అనుభవించాను అనేటువంటి ఒక వేదన కలిగి అప్పుడే నా మనసులో నేను అనుకున్నాను ఏమనంటే, రేపు వచ్చే వారం ఆదివారం నుంచి ప్రార్థనకు వెళదాం, లేక గుడికి చర్చికి వెళతాను అనేటువంటి ఒక ప్రేరేపణ. మరి అది దేవుని కృప ద్వారా వచ్చింది తప్ప నా అంతటా నాకు వచ్చింది కాదని నేను అనుకుంటున్నాను అని ఇలాగ అనుకున్నాను. ఏమని, వచ్చే వారం నుంచి ప్రార్థనకు అని ప్రార్థన ప్రభు గురించి ఒక తలంపు నాకు కలిగింది. ఎప్పుడైతే ఈ ఆలోచన ఈ తలంపు కలిగిందో మీరు చెప్తే నమ్మరు, నేను ఏ బలహీనతలైతే తగ్గిపోయి అనుకున్నానో, ఏ వ్యాధి అయితే పోయింది, ఏ శోధన అయితే తొలగిపోయింది అనుకున్నానో అన్నీ ఒకేసారి నా శరీరంలో మళ్ళా పొంగిపోవటం మళ్ళీ చేయలేనిది భూత వైద్యులు చేశారు, బాగుపడ్డాను. ఇక భూత వైద్యులు తగ్గకపోతే ఇంకెక్కడ దొరుకుతుంది, ఇంకెక్కడ నేను బాగుపడతాను, ఇంకెక్కడ వైద్యం ఉంది, ఇంకా నేను చనిపోతాను అన్నట్టుగా అన్నంత భయము నాకు ఒక, అంటే అప్పుడు ఇంకా ప్రభు నాకు తెలియదు, స్వస్థత ఆయనలో స్వస్థత పొందుకోవడం, రక్షణ ఉందని ఈ విషయాలు నాకు తెలియక ఎంతో భయపడిపోయి ఎంతో ఆందోళన చెందుతూ మరి నిజంగా ఆ మరుసటి రోజే మరి దేవుని మందిరానికి వచ్చి మరి అక్కడ దైవజనులతో మరి ప్రార్థన చేయించుకుని అక్కడే మరి ఉండి ఆ చర్చిలోనే ఉండి ప్రార్థన చేసుకోవడం ప్రారంభించాను. బిళ్ళరా, ఎందుకంటే మరణ భయం నాకు వచ్చేసింది, ఇంక నేను చనిపోతాను అనే భయంతోనే ఉన్నాను. ఇంకా డాక్టర్లు బాగు చేయలేదు, భూత వైద్యుల ద్వారా బాగుపడింది, భూతం వెళ్ళిపోయింది అనుకున్నాను, కానీ వెళ్ళలేదు. నన్ను మళ్ళా ఇదిగో శోధన గురి, ఇంకెవరు నన్ను బ్రతికిస్తారు, ఎవరు నన్ను బాగు చేస్తారు. ఎంతగానో ఆ మందిరంలో యేసయ్య గుడిలో ప్రార్థన చేయటం, కన్నీరు విడిచి ప్రార్థన చేయటం ప్రారంభించారు. యేసు ప్రభు అంటే ప్రార్థన అంటే తెలియదు నాకు. యేసు ప్రభువా, నేను చనిపోతున్నాను, నన్ను బ్రతికించుము అని ఈ రెండే రెండు మాటలు అడిగేవాడిని నేను. ఆయన మందిరంలో కూర్చుని కన్నీరు విడిచి రెండే రెండు మాటలు చెప్పుకునేవాడిని. నేను చనిపోతున్నాను, నన్ను బ్రతికించనే మాట మాట్లాడేవాడిని. బిళ్ళార, మూడో రోజు, ఈ రోజు ఇంకా అదే ఆఖరు రోజులా కనిపించింది నాకు. ఇక ఆ రోజు దాటిపోతే అప్పటి నుంచే ఉపవాస ప్రార్థన మరి నాకు దేవుడు నేర్పించాడు. ఉపవాసం ఉండి నాకు నేను ఇంకా బ్రతకను, అయితే ఇంక చనిపోతాను, ఇంకా ఇదే ఆఖరు రోజు, ఇంకా ఇదే ఆఖరు పరిస్థితి అన్నట్టుగా ఇంకా ఎంతో వేదన చెంది మళ్ళీ 12 గంటల సమయంలో మరలా ప్రార్థన చేసుకుని మళ్ళీ ఆ చర్చిలోనే పడుకున్నప్పుడు నేను ఎలాగంటే ఆ దర్శనం ఒక బరకం వేస్తుంది. ఆ బరకం మీద మోకాళ్ళు నీ కన్నీరు విడిచి ప్రార్థన చేస్తున్నాను. ఎవరో ఒక ఆయన గ్లాస్ పట్టుకుని వచ్చి నా చేతికిచ్చి రెండే రెండు మాటలు నాకు తెలియజేశారు. ఏమనంటే, బాబు నీవు చనిపోవు, బాబు అనలేదు కానీ నీవు చనిపోవు, సాతాను నిన్ను శోధిస్తుంది అనే మాట మాట్లాడారు. హల్లెలూయా. రెండే రెండు మాటలు, నీవు చనిపోవు, సాతాను నిన్ను శోధిస్తుంది అని మాట్లాడారు. బిడ్డలారా, ఎప్పుడైతే ఆ స్వరము నేను విన్నానో, ఆ దర్శనం నాకు కలిగిందో, వెంటనే నా శరీర మరి ఈ రోమములన్నీ కూడా గగురుపాటు కలిగి, తల వెంట్రుకలు కూడా గగురుపాటు కలిగి, నేను ఎంతో భయంకరమైన ఆ సాతాను నుండి విడుదల పొందుకొని ఆ ఉదయకాలానికి గొప్ప స్వస్థత పొందుకున్నాను. హల్లెలూయా. బిడ్డలారా, ఆ రోజు ఆ మాటే నన్ను బ్రతికించి, నేటికి యేసయ్య మాటే నన్ను బ్రతికించింది. ఆ మాట వల్లే నేను సజీవునిగా ఉన్నాను. హల్లెలూయా. లేకపోతే సాతానుడు శోధించి ఎప్పుడో మానవ నన్ను తీసుకుని వెళ్ళిపోయి ఉండేవాడు. యేసు నన్ను బ్రతికించాడు. హల్లెలూయా. మానవులైన మనల్ని యేసు బ్రతికించేవాడు. లోకములో దుష్టుడున్నాడు, సాతానుడు. వాడు మనం ప్రభు వైపుకి ఎప్పుడైతే వస్తామో అప్పుడే మనల్ని శోధించడం ప్రారంభిస్తాడు. అయినా మనం భయపడక్కర్లేదు. ప్రభు ఉన్నారు, ఆయన మనతో మాట్లాడతారు, ఆయన మనల్ని దర్శిస్తారు. ఆ వాడు నుండి, వాడు పెట్టే శోధన నుండి మనకు విడుదలిస్తారు. హల్లెలూయా. కాబట్టి ఇక్కడ దేవుడు ఇక్కడ ప్రభువు నేర్పుతున్న ఆ రకంగా నేను ప్రభువులోకి రావటం జరిగింది. కాబట్టి మనము ప్రభువు దగ్గరికి ఎప్పుడైతే వస్తామో, రక్షణ పొందుతామో, మరి దేవుని పిల్లలుగా జీవించడం ప్రారంభిస్తామో, అప్పుడే మన మీద సాతానుడు కన్ను వేసి ఏ రకంగా మనం శోధించాలి, ఏ రకంగా మనం పట్టుకోవాలి, ఏ రకంగా వీళ్ళని పడగొట్టాలని ఆలోచన చేస్తూ ఉంటాడు. మనం చూసినట్లయితే ఆదాము అవ్వల దగ్గరకు ఆవ దగ్గర కానించి ఎంతోమందిని శోధించి మరి వారిని పాడు చేసి పడగొట్టినట్లుగా మనం చూస్తున్నాం. ఉదాహరణకి ఆదాము అవ్వల దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి దేవుడు ఏమన్నాడంటే, మీరు ఈ తోట చెట్లలో, మీ ఫలవృక్షములు, ఈ ఏదైనా తోటలో ఉన్న ఫలవృక్షములన్నీ మీరు తినొచ్చు, కానీ తోట చెట్ల మధ్యనున్న ఆ మంచి చెడ్డలు తెలివినిచ్చే ఆ వృక్ష బలాన్ని మీరు తినొద్దని ప్రభువు చెప్పారు.
అయితే వాళ్ళు మాకు బాగానే ఉన్నారు. కానీ మరి ఆదికాండం 3వ అధ్యాయంకి వచ్చేటప్పటికి మరి అక్కడ వాళ్ళు ఏ విధంగా సైతాను శోధించిందో అక్కడ రాయబడి ఉంది. వెళ్ళి ఏదైతే దేవుడు తినొద్దన్నాడో ఆ పండుని జ్ఞాపకం చేసి దాన్ని చూపించి అది మంచి ఎర్రగా ఉండడం ఆహారానికి మంచిదని, తర్వాత దాన్ని మీరు తింటే దేవతల వలె అయిపోతారని చెప్పాడు. మరణిస్తారని లేదు, దేవతల వలె అయిపోతారని దేవునికి తెలుసు. దేవుళ్ళలాగే మీరు కూడా మంచి చెడ్డలు తెలుసుకుని దేవుళ్ళలాగా ఉంటారు, అందు గురించి దేవుడు తినొద్దన్నాడని చెప్పి మరి మాయ మాటలు చెప్పి అబద్ధాలు చెప్పి ప్రియులారా ఆదామవ్వలను అక్కడ తినవద్దన్న పండు తినిపించి పాడు చేసినట్లు మనం చూస్తున్నాం. మానవులు నిజంగా మనము దేవుని ఆత్మీయత లేని వాళ్ళం, దేవుని మహిమ లేని రక్షణ, అప్పటికి మనం రక్షణ లోకరీతిగా అన్యులుగా ఉన్న మనం, రక్షణ లేని మనం ఒకవేళ పడిపోయాం, పాడైపోయాం, శోధనలో పడిపోయి ఉంటే ఒక అనుకోవచ్చు. మరి ఆదామవ్వలో దేవుని మహిమ కలిగిన వారు, దేవుని ఆత్మ కలిగిన శక్తి కలిగినటువంటి వారు, అలాంటి వారిని సాతానుడు పడగొట్టాడంటే ఇక మామూలు వ్యక్తులు ఎంతటి వాళ్ళు, వారిని అతను ఎవరినైనా సరే శోధించేయగలడు. మానవులు ఏ రకంగా అయినా పడగొట్టేయాలనేటువంటి అనేక ఆయుధాలు, అగ్ని బాణములు, అనేకమైనటువంటి శస్త్రాలు అతని దగ్గర ఉన్నాయి. ఏదో ఒకరు మనకి ఏదైతే బలహీనత ఉందో, ఎందులో పడిపోతామో, ఏ ఆశ అయితే మనల్ని పడగొడతామో అవన్నీ పట్టుకుని వచ్చి మనల్ని ఏదో రకంగా పడగొట్టి దేవునిలో నుండి, దేవుని ఆత్మీయతలో నుండి ఆ ఆదామావుల్ని ఎలాగ పాడు చేశాడో మనల్ని కూడా అలా పాడు చేసి చంపాలని మనల్ని చూస్తూ ఉంటాడు. అంతకెందుకు యేసు ప్రభు దగ్గరికే వాడు వెళ్ళాడు. యేసు ప్రభు ఆకలి 40 రోజులు ఆకలి కొని ప్రార్థన, ఆకలి 40 రోజులు ఉపవాసం ఉండి ప్రార్థించి 40వ రోజున ఆకలి కొన్నాడని ఉంది అక్కడ. మనకి ముందే ఆకలి వేసేస్తుంది. ఆయన 40 రోజుల తర్వాత ఆకలి కొన్నాడు. ఎప్పుడైతే ఆకలి కొన్నాడని వదిలిపోయిందో వెంటనే ప్రత్యక్షం అయిపోయాడు. వెళ్ళారా, శోధకుడు మనం దైవికంగా ఎదిగి కొద్దిగా ఇంకా మనకి సమీపంగా వచ్చేస్తాడు. మనకి ఇంకా వచ్చి ఏదో రకంగా ఇతన్ని పాడు చేయాలి. చూడండి, యేసు ప్రభు దగ్గరికి 40 రోజులు ఉపవాసం ఉన్న వ్యక్తి దగ్గరికి, ఆ దేవుని కుమారుడి దగ్గరికి వచ్చేసాడు. ఆయనతో మాట్లాడుతున్నాడండి. ఇంక మనం మామూలు వాళ్ళు, మనం ఉపవాసం లేదు, ప్రార్థన లేదు, ఏమీ లేదు మనకు. ఇంకా మన దగ్గర నుంచి ఎక్కడికి వెళ్తాడు? వెంటనే ప్రభు దగ్గరికి వచ్చి అంటున్నాడు, నీవు దేవుని కుమారుడు అయితే ఈ రాళ్ళు రొట్టెలగినట్లుగా చేసుకుని నువ్వు తిని బ్రతుకు అంటున్నాడు. బిడ్డలారా, నిజంగానే అది శోధన. ఆయన లోబడలేదు, కానీ మనమైతే వెంటనే ఈ రాళ్ళన్నీ రొట్టెలు అవును కాక అని చెప్పేసి ఆ రొట్టెలు తినేసి గబగబా ఏదో రంగా నీళ్ళు తాగేసి కాదు బతుకుదామని మనం ఆలోచన మనకు రావచ్చు. కానీ ప్రభు ఆ మాటకు లోబడలేదు, ఆ మాట వినలేదు. ఏమన్నాడంటే, మనుషుడు రొట్టె వలన మాత్రమే కాదు, దేవుని నోట నుండి వచ్చే ప్రతి మాట వలన జీవిస్తాడు. హల్లెలూయా. గబగబా రొట్టెలు తయారు చేసి తినైతే ఆ రొట్టె వల్లే బతుకుతాను అనుకున్ను. రొట్టె వలన కాదు, రొట్టె వలన మాత్రమే కాదు, రొట్టెలు కావాలి, ప్లస్ దేవుని మాట కూడా ఉండాలి. ఈరోజు నేను సజీవుడిగా ఉన్నానంటే దేవుని మాటే. ఈరోజు నువ్వు కూడా నువ్వు తినే పదార్థం వల్ల, నీకున్న ధనం వల్ల, నీకున్న ఏ దేనివల్ల మనం బ్రతకట్లేదు, కానీ దేవుని మాటే మనల్ని బ్రతికిస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. బిడ్డలారా, ఇశ్రాయేలు ప్రజలను దేవుడు అరణ్యములో 40 సంవత్సరాలు నడిపించాడు. నడిపించినప్పుడు వారికి మన్నాను పెట్టి పోషించాడు. ఆహారం విషయంలో చెప్తున్నాను, మన్నాను పెట్టి పోషించాడు. మన్నా అంటే అది ఒక కొత్తిమీర గింజల్లాగా ఉండేదన్నమాట. అది నోటికి రుచికరంగా ఉండేదో లేదో, వాళ్ళు ఏమన్నారంటే చవిసారం లేని మన్నా అన్నారు. కానీ మరి రుచిగా ఉండేది ఉంటుందో, కానీ రోజు అదే పెట్టేవారేమో, కొంచెం సనిగా ఆహారం గురించి కూడా సనిగేవారు, ఆ మాంసం గురించి అడిగేవారు, వాటి వీటి గురించి, ఆహారం గురించి సనిగేవారు. ఎందుకు అలా పెట్టి వారిని అనిచ్చాడంటే, మనుషుడు రొట్టె వలన మాత్రమే కాదు, మీరు భోజనం వల్ల మన కాదు, కానీ నా మాట వల్ల మీరు జీవిస్తున్నారు అని తెలుసుకోవడానికి వాళ్ళని అక్కడ 40 సంవత్సరాలు ఇశ్రాయేలీని ఆ మన్నా పెట్టి పోషించాడు. హల్లెలూయా. ఇది అద్భుతమైన సత్యం. ఈరోజు నీకు కూడా సరైన ఆహారం పెట్టి నిన్ను పోషించకపోవచ్చు, లేకపోతే ధనవంతుల్లాగా రోజు మరి చికెను, మాంసం, రకరకాలైన బిర్యానీలు అన్నీ నీకు లేకుండా నీవు చేయొచ్చు. కారణం ఏంటంటే నువ్వు తెలుసుకుంటావు దేవుణ్ణి అని. వాళ్ళు తెలుసుకోరు, వాళ్ళకి తెలియచెప్పడు. ఎందుకంటే వాళ్ళకి పరలోకం అక్కర్లేదు, దేవుడు అక్కర్లేదు, ఆయన భక్తి అక్కర్లేదు. కానీ నీకు కావాలి, నీకు భక్తుడిగా చేయాలి, నిన్ను బ్రతికించాలని దేవుడు ఉద్దేశించి ఆయన మాట ద్వారా నువ్వు బ్రతుకుతున్నావు అని తెలిసేటకు నిన్ను అణిచి, నిన్ను శరీరంగా కుదిర్చి, నిన్ను అణిచి ఆయన నిన్ను నేటికి నీ సజీవుడిగా ఉంచాడు. హల్లెలూయా. బిళ్ళరా, ఆయన మనిషికి వచ్చే శోధల నుండి, వేదల నుండి, భయముల ఆందోళన నుండి, బలహీనతల వ్యాధుల నుండి, ఆర్థిక ఇబ్బందుల నుండి కాపాడగలడు. ఒకవేళ నీకు ఏమీ లేకపోయినా సరే నువ్వు సజీవుడిగా దేవుడు నేను చేయగలడు.
ఆర్థికంగా నీకు సరైన స్థితి లేకపోయినా సరే దేవుడు నిన్ను సజీవుడిగా చేయగలడు. ఎందుకంటే ఆయన మాటే నిన్ను బ్రతికిస్తుంది, ఆయన మాటే నిన్ను ఆదరిస్తుంది, నీకు సహాయం చేస్తుంది, అన్ని విధాలా నడిపిస్తూ ఉంది. కనుక ఇక్కడ మనం నేర్చుకునే అంశం ఏంటంటే, మనము ఈ లోకంలో నుండి ప్రభు బిడ్డలకు వచ్చాం కనుక, రక్షణ పొందాం కనుక మనకి శోధన అనేది ఉంటుంది. అందు గురించి ఇక్కడ ప్రభు నేర్పుతున్నాడు ఏంటంటే, మరి మమ్మల్ని శోధనలోనికి తేక దుష్టుడి నుండి కాపాడుము, తప్పించుము అని ప్రార్థన చేయమని కోరారు. నిజంగా ఈ ప్రార్థన అనేది చాలా గొప్ప, మరి ప్రార్థనలో ఈ అంశం అనేది చాలా గొప్పది. మనం గమ్మునే ప్రార్థనలో ఇవన్నీ చేసుకుంటూ పోతాం, కానీ ఎందుకు ఈ మాట ప్రార్థనలో పెట్టాడనేది మనం ఆలోచిస్తే, మరి అపవాది పెట్టే శోధన అంతా ఇంత కాదు. మానవుల్ని పడగొట్టేవాడు, మానవుల్ని నాశనం చేసేవాడు, హతమార్చేవాడు, అబద్ధికుడు ప్రభుది వాడి గురించి ఎన్నో విషయాలు బోధించారు. మనము ఈరోజు కార్యక్రమం అలాగే వచ్చే కార్యక్రమాల్లో ప్రభు నేర్పిన మాటల గురించి, వాడి గురించి ప్రభు ఏం చెప్పాడు, వాడి నైజం ఎలాగుంటుంది, వాడు ఏం చేస్తాడు మానవుల్ని, వాడు ఎలాంటి వాడు అనేది కూడా ప్రభు ఆయన బోధల్లో మనకు చెప్పాడు. అంతేకాదు, ప్రభు మన కొరకు ముందుగానే ఈ దుష్టుని నుండి కాపాడమని మనం ప్రార్థన చేయమని చెప్పడమే కాదు, మన గురించి ముందుగానే ఆయన కూడా చేశాడు. హల్లెలూయా. చూడండి, యోహాను సువార్త 17వ అధ్యాయంలో మరి ఆయనే ముందు ప్రార్థన మన గురించి అక్కడ తండ్రి అయిన దేవునికి ప్రార్థించినట్లుగా మనం చూస్తున్నాం. 17వ అధ్యాయము 14వ వచనం చదువుకుందాం. వారికి నీ వాక్యం ఇచ్చి ఉన్నాను, నేను లోక సంబంధిని కానట్టు వారును లోక సంబంధులు కారు గనుక లోకము వారిని ద్వేషించును. హల్లెలూయా. సరే, ప్రభు లోక సంబంధమైన వాడు కాదు, పరలోక సంబంధమైన వాడు. ఇప్పుడు మనల్ని కూడా ఆయన పిల్లలుగా చేసుకున్నాడు కాబట్టి లోకంలో నుండి మనలను దేవుడు ఏర్పరచుకుని రక్షించాడు కనుక మనం లోక సంబంధులు. ఆయన ఎలాగైతే లోక సంబంధిని కానట్టు వారును లోక సంబంధులు కారు. సరే, మనము లోకములో నుండి విడిపించబడ్డాం. అందుకనే లోకము వారిని ద్వేషించును. అంటే మనం ఎప్పుడైతే రక్షణ పొంది దేవుని పిల్లలం అవుతామో అప్పుడు లోకం మనల్ని ద్వేషించడం ప్రారంభం. యేసు ప్రభుని అలాగే లోకం ద్వేషించింది, దూషించారు, ఆయన్ని సిలువ వేశారు బిడ్డలారా తెలియక. అలాగే ఆయన పిల్లలుగా ఉన్న మనల్ని కూడా మరి లోకస్తులు ద్వేషిస్తారు, దూషిస్తారు, చెడ్డ మాటలెల్లా పలుకుతారు, నిందిస్తారు. అది యోహాను సువార్త 5వ అధ్యాయంలో ప్రభు చెప్పారు, నా నామమున జనులు మిమ్మలను నిందించి హింసించి అనేక మాటలు మీకు చెప్తూ చెడ్డ మాటలల్లా మీ మీద పలికినప్పుడు మీరు ధన్యులు. మీరు ఆనందించి సంతోషించండి, బాధపడకండి, ఏడవకండి, దుఃఖపడకండి ఇలాగనేసారని. పరలోకంలో మీరు ఆనందించి సంతోషించితే పరలోకంలో మీ ఫలము అధికమవుతుందని ప్రభు చెప్పాడు. హల్లెలూయా. కాబట్టి ఆయన లోకములో లోకస్తుడు ఎలాగైతే కాడో ఆయన పరలోకము నుంచి వచ్చిన దేవుని కుమారుడు కనుక మనల్ని దేవుడు లోకంలోని విమోచించి రక్షించి ఆయన పిల్లలుగా మనల్ని చేశాడు కనుక లోకం మనల్ని ద్వేషిస్తుంది. ఎందుకంటే లోకం ముందుగా ఆయన్ని ద్వేషించింది కనుక ఆయన పిల్లలైన మనల్ని ద్వేషిస్తుంది. చూడండి 15వ వచనం, నీవు లోకములో నుండి వారిని తీసుకొని పొమ్మని నేను ప్రార్థించడం లేదు కానీ, సరే లోకములో నుండి వారిని తీసుకుని పొమ్మని నేను ప్రార్థించటం లేదు కానీ దుష్టుని నుండి వారిని కాపాడమని ప్రార్థించుచున్నాను. హల్లెలూయా. సరే అండి, లోకంలోని తీసుకెళ్ళిపోమని ప్రార్థన చేయలేదు ప్రభు. దుష్టుని నుండి, ఇందాక మన ప్రార్థనలో ఏది పరలోక ప్రార్థనలో మమ్మల్ని శోధనలోనికి తేక దుష్టుని నుండి మమ్మల్ని కాపాడమని అక్కడ నేర్పినట్టుగానే ఇక్కడ ఆయనే తండ్రి దేవునికి ప్రార్థిస్తున్న దుష్టుని నుండి వారిని కాపాడమని ప్రార్థించాడు. హల్లెలూయా. కాపాడు, దుష్టుని నుండి కాపాడమని. సరే, అంటే ఏంటి? లోకంలో ఉన్న వాళ్ళందరికీ ఆయనే తండ్రి, అతనే తండ్రి. మనకైతే సృష్టికర్త అయిన దేవుడు ప్రభు దేవుడు మనకు తండ్రిగా ఉన్నాడు. కానీ వాళ్ళకైతే ఇవన్నీ మళ్ళీ వచ్చే కార్యక్రమంలో ఇంకా లోకములో ఉన్న మానవులకి ఎవరు తండ్రో, మనకెవరు తండ్రో, అలాగే లోకంలో ఉన్న మరి వాడు అపవాది ఎలాంటి వాడో ప్రభు అనేక విషయాలు నేర్పారు. మనం వచ్చే కార్యక్రమంలో మిగతా విషయాలన్నీ మనం చెప్పుకుందాం. సో కనుక దుష్టుడు అనేది లోకంలో ఉన్నాడు. వాడు దేవుని పిల్లలమైన మనం ఎప్పుడైతే రక్షణ పొంది దేవునిలో జీవిస్తుంటామో, ప్రార్థిస్తుంటామో, ప్రభువులో గడుపుతామంటామో, వాడు అనేక విధాలుగా మనల్ని శోధించి, అనేక విధాలుగా మనల్ని వేధించి, ఏదో రకంగా ఆదాము మనల్ని పాడు చేసినట్లు, లేక లోకంలో ఉన్నటువంటి కయీను హేబేలును పాడు చేసినట్టుగా ఏదో రకంగా మనల్ని పాడు చేయాలని, ఏదో హింసించాలని మరి రకరకాలైనటువంటి శోధనలు మనకు పెట్టి, అనేక భయములు పెట్టి, ఆందోళనలు పెట్టి మనల్ని మరి దేవుని నుండి దూరపరచాలన్నట్టుగా, ఈయన దేవుడు కాదు, ప్రభు దేవుడు కాదు అన్నట్టుగా అనిపించాలని మనకు ఎన్నో కష్టాలు తీసుకొస్తాడు. కనుక దేవుని బిడ్డలారా, ప్రభు నేర్పినట్లుగా మన ప్రార్థన అంశంలో ఇదొక భాగంగా ఎప్పుడూ కూడా ఉండాలి. ఎందుకంటే మనం ప్రతి ఒక్కరం కూడా సాతాను శోధనకు గురైపోయి పాడైపోయిన వాళ్ళు అనేకులు ఉన్నారు. అలాంటి వారు కాకుండా ప్రభు మమ్మల్ని శోధనలోనికి తేక దుష్టు నుండి తప్పించమని మనము నిత్యము కూడా ప్రార్థించి మన ప్రార్థన అంశంలో ఇది ఒక భాగంగా పెట్టుకుని ప్రార్థించి మరి ఆ దుష్టుని నుండి మనం దేవుని ద్వారా కాపాడబడిన వారమై మరి ప్రార్థనా జీవితం కలిగి శక్తి కలిగి వాడి క్రియలన్నీ లయపరచబడిన వారమై దేవుని సన్నిధిలో ముందుకు సాగిపోయి బిడ్డలుగా మనం ఎంతైతే అపవాది క్రియలను మరి యోహాను సువార్తలో ప్రభు యోహాను అంటాడు, అపవాది క్రియలను మా అపవాది మొదటి నుండి పాపము చేయుచున్నాడు కనుక మరి పాపము చేయువాడు అపవాది సంబంధి. అపవాది క్రియలను లయపరచడానికే యేసు క్రీస్తు లోకానికి వచ్చాడని ఉంది. కాబట్టి మనం ప్రభులో ప్రార్థనలో దైవికంగా మనం ఎదిగి వాడి క్రియలన్నీ లయపరచబడిన వారమై వాడి నుండి విడుదల పొందుకున్న వాడమై వాడు పెట్టే శోధనలన్నిటిని జయం పొందుకొని మరి దేవుని పిల్లలుగా ఈ లోకంలో జీవించి దేవుని రాజ్యం కొరకు సిద్ధపడే బిడ్డలుగా ఉండాలని దైవజెండగా ఈ మాటలు నేను మీకు తెలియజేస్తూ ఆ రకంగా మీరు ప్రార్థించాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడి ఈ మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన. పరమ తండ్రి, ఈరోజు నీ వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడారు. పరలోక ప్రార్థనలో నువ్వు నేర్పిన ఒకే ఒక మాట, మమ్మల్ని శోధనలో తేక దుష్టుని తప్పించమనేటువంటి మాట ద్వారా మీరు చక్కటి సందేశం మాకు ఇచ్చారు. నీకు వందనాలు. అవును ప్రభువా, మీరు మమ్మల్ని లోకంలో నుండి ఏర్పరచుకున్నారు, నీ బిడ్డలుగా చేసుకున్నారు. కాబట్టి మరి లోక సంబంధమై అపవాది మమ్మల్ని ఎంతగానో శోధిస్తూ వేధిస్తూ ఉంటాడు నాయన. అటువంటి శోధన నుండి మమ్మల్ని తప్పించమని నీ సన్నిధిలో ప్రార్థించాలని నీవు కూడా మరి యోహాను సువార్త 17 అధ్యాయంలో మరి మా కొరకు ప్రార్థించావు, దుష్టుని నుండి తప్పించమని ప్రార్థించావని సత్యాన్ని మాకు తెలియజేసి కనుక ఆ రకంగా విన్న వాక్యం అందరి హృదయాల్లో పడి అది నూరంతలుగా ఫలించుటకు మీరే సహాయం చేయమని, మహిమ పొందమని మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసునామమును అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Thank you.